అలా ఆడుతూ పాడుతూ దగ్గరైన మనం అతి తేలిగ్గా ఒక్కటవుతామని ఆశపడ్డాను సీత. మన మూడు ముళ్ళ బంధానికి ఇన్ని ముళ్ళు అడ్డుంటాయనుకోలేదు. మీరు ఇల్లు మారాలంటే అతి తక్కువ అద్దెలో ఇల్లు చూసి పెట్టాను. మీ అమ్మగారు రక్తాన్ని పీల్చేయకుండా చిల్లర మాత్రమే పీల్చి అతి సామాన్యమైన డాక్టర్ని కుదిర్చి పెట్టాను. మీ అక్కకి సంబంధం చూశాను. మీ తమ్ముడిని ఉద్యోగస్తులు చేశాను. ఇప్పుడు మీ చెల్లికి సంబంధం చూడాలి. అది బజారెళ్ళి బఠానీలు కొనుక్కొచ్చేంత తేలికైన విషయమా? నెత్తి మీద ఆలోచించడానికి మెదడున్నా లేకపోయినా ముక్కు కింద మీసం మొలిచే మూతి ఉంటే చాలు. 1,00,000 2 లక్షలు కట్నాలు అడిగే పెళ్లి కొడుకులు ఉన్న ఈ రోజుల్లో కానీ కట్నం అడగని వరుణ్ణి ఎక్కడి నుంచి ఇచ్చాను?
ప్లీజ్ అండి,
అలాగే అలాగే సీత, నీకోసం సంబంధం చూస్తా.
మీరు సంబంధం చూడాల్సింది నా కోసం కాదండి, మా చెల్లెలి కోసం.
మతి చెలించి గాలి ఆవహించి పిశాచాలు ఆవరించి పిచ్చి పిచ్చి మాటలు వస్తున్నాయి. నన్ను క్షమించు. అద్దె గడుతున్న ఇంట్లోకి ఇలా కనప దొంగలా దొరకటం కర్మ.
ఏం మాట్లాడకుండా రా చెప్తాను. ఎలాగోలాగా మనం వెళ్ళి గదిలో పడిపోతే అదే 10,000.
జాగ్రత్త.
పట్టుకో.
జాగ్రత్త బాబు, పాతనిచ్చిన కాస్త జాగ్రత్తగా ఎక్కండి.
చూడండి అక్కయ్య గారు, స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ అడుగుతాను, డైరెక్ట్ గా జవాబు చెప్పాలి. మీ చిట్టు కూడా ఇలాగే నిచ్చెనెక్కేవాడా?
అమ్మయ్య బతికాం. ఆవిడ చిట్టు గుర్తొచ్చినప్పుడు త్వరగా ఎక్కేనే రాడు.
జాగ్రత్తగా రండి, జాగ్రత్త, మెల్లిగా రండి.
ఆ సౌండ్ ఏమిటి అక్కయ్య గారు? కింద ఎవరైనా ఎనబీరు వాళ్ళు జరుపుతున్నారా?
కాదురా, 25 ఏళ్ళ నుంచి తెరవని పాత కిటికీలు తెరుస్తున్నారు పాపం.
ఓహో,
కాదు బాబు, ఆయన స్నేహితుడి దగ్గర నుంచి ఫ్లూట్ లాక్కున్నారు, అది ప్రాక్టీస్ చేస్తున్నారు.
అలాగా. వాయులేని హింస అయిపోయింది, ఇక వేణుగారి ధ్వంసం అన్నమాట.
అవును, చక్కటి మెట్లుండగా ఇలా నిచ్చెనెక్కొచ్చారేమిటి బాబు?
అంటే అది రోజు మెట్లెక్కి వస్తున్నాం కదా అక్కయ్య గారు, ఇవాళ కాస్త వెరైటీ ట్రై చేద్దామని.
అది అంతే అంతే అంతే.
ఏమన్నారు? వెరైటీ కోసమా?
ఉద్యోగాలు తప్పులు పారిపోతా. కమాన్.
వాయిస్తున్నాడు రా,
మరే ఫ్లూట్ వాయిస్తున్నాడు.
నోటితో ఫ్లూట్ ని, ఆ శబ్దంతో మనల్ని వాయిస్తున్నాడు రా.
పిల్లి దగ్గినట్టు నల్లి తుమ్మినట్టు ఫ్లూట్ వాయించటం వాడు ఒక్కడికే సాధ్యం రా.
కళ్ళకి రెప్పలు పెట్టినట్టు చెవులకి మూతలు కూడా పెడితే బాగుండేదిరా ఆ దేవుడు.
అబ్బా దరిద్రం రాసుకే వా జన్మలో మళ్ళీ ఫ్లూట్ వాయించకుండా చేస్తాను.
ఆహా, ఓహో,
అబ్బో అబ్బో అబ్బో, ఏ అద్భుతంగా వాయిస్తున్నారండి. ప్రపంచంలో ఇంతవరకు ఈ టైప్ లో ఎవ్వరూ వాయించలేదు. కానివ్వండి, ఎలా పడ వాయించండి.
ఏ గొప్ప సంగతి అండి. భోపాల్ గ్యాస్ ప్రమాదం దీని ముందు ఎంత ఆఫ్టర్ ఆల్. బాగుంది, చంపేయండి, నరికేయండి అంతే. ఇది మరీ గొప్ప సంగతి అండి. రష్యాలో వచ్చిన భూకంపం దీని ముందు బలాదు, బలి తీసుకోండి అంతే. ఇది మరీ అద్భుతం. కనిష్ట విమాన పతనం దీనిలో వందో అంతే. కానివ్వండి, నరమేధం కానివ్వండి.
ఆహా, చాలా thanks నాయనా. ఇలా కళని మెచ్చుకునే రసికుడు ఒక్కరిద్దరైనా మా కళాకార జీవితాలు ధన్యమైనట్టే. కొద్దిగా ఆయాసం వస్తుంది, కాస్తంత ఊపిరి పీల్చుకొని మళ్ళీ విజృంభిస్తా. కొంచెం టైమింగ్
ఆయాసం వస్తుందా? మీకేమైనా లైట్ గా ఉబ్బసం వ్యాధి ఉందా?
కొంచెం ఉండేది నాయనా. ఏ
పాప, మిమ్మల్ని ఆ కృష్ణుడే కాపాడాలి.
అదేమిటి బాబు అలా అన్నావేమిటి?
ఫ్లూట్కి లింక్ ఉన్న దేవుడు కాబట్టి ఆయనే కాపాడాలి, కానీ లేకపోతే చాలా కష్టం అక్కయ్యారు.
కష్టం ఏమిటయ్యా? ఏ విషయంలో?
మా తాతగారు తమ్ముడు ఒక ఆయనకి ఉబ్బసం వ్యాధి ఉందండి. అది ఆయన కేర్ చేయకుండా మీ అంత అందంగా కాదనుకోండి, ఏదో సాధారణంగా ఫ్లూట్ వాయిస్తూ ఉండేవాడు. అలా వాయిస్తూ వాయిస్తూ ఉండగా ఫ్లూట్ గొట్టం ఉందండి, దీనికి రంధ్రాలు ఉన్నాయండి.
ఉంది, ఉన్నాయి.
ఈ రంధ్రాల ద్వారా ప్రాణాలు చెప్పకుండా గాల్లో కలిసిపోయాయి.
ఏమండి వద్దండి, ఈ ఫ్లూట్ మాత్రం ముట్టుకోకండి. నా పసుపు కుంకాలు 10 కాలాల పాటు నిలిచేలా చూడండి. ఏమండి?
అలాగే కాంతం, నీ మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను, మళ్ళీ ఈ జన్మలో ఈ ఫ్లూట్ ముట్టుకోను.
పర్లేదు తీసుకోండి.
నేను ముట్టుకోను.
అమ్మయ్యా.
నా పేరు వేలు, జగన్నాథం గారి తమ్ముణ్ణి.
నమస్కారం బాబు, మిమ్మల్నైనా కలవగలిగాను ఆ దేవుడి దయ వల్ల.
అదిగో అదే, ఆ దేవుడు దెయ్యం అనే రెండు మాటలే నాకు అసలు గిట్టనివి. దేవుడు లేడని గాఢంగా నమ్మే మనుషుల్లో మొదటి వాడిని నేను.
శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోకరక్షామణి దైవ చూడామణి ఆత్మరక్షామణి నమో పాప శిక్ష నమో విశ్వభర్త నమో దేవతా చక్రవర్తే పరబ్రహ్మమూర్తే త్రిలోకైకనాథ త్రినాథ మహాభూత ప్రేత జరా మృత్యు భయం బుడమివార గ్రోలు మా
అది నా భార్య సుబ్బలక్ష్మి. దేవుడు ఉన్నాడని గాఢంగా నమ్మే మనుషుల్లో మొదటి వ్యక్తి అది. దేవుడు లేడని తనకు నచ్చ చెబుదామని నేను ప్రయత్నించినప్పుడల్లా నా మాటలు వినిపించని లెవెల్లో గంట వాయిస్తుంది. అందుకే ఆ ప్రయత్నం చాలా కాలం క్రితమే మానేశాను.
చిత్తం, ఆ పొలం విషయం
నాథనాథ.
స్ట్రైట్ గా చెప్పాలంటే ఆ పొలం నీ కవులకివ్వను, నీ ఫేస్ నాకు నచ్చలేదు.
శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోకరక్షామణి.
వెళ్ళరా.
తమ అన్నగారితో కూడా ఓ మాట మాట్లాడి వెళ్తానండి.
అన్నా దున్నా నాకెవ్వరూ అన్నలేరు, నేనే జగన్నాథాన్ని. <laughs>
మరి ఇందాక తమరు జగన్నాథం గారు తమ్ముణ్ణన్నారు.
ఆయన ఎప్పుడు అంతే బాబు, అనుమానం ముందు పుట్టి తర్వాత ఆయన పుట్టారు. ముందు మారు పేరు చెప్పి అవతలమైన శ్లోతపాతులు తెలుసుకుంటారు, తర్వాత తన అసలు పేరు చెప్తారు.
చాలే, ఇక ఆపచ్చు.
చాలా ఆశ్చర్యంగా ఉంది బాబు, మరీ ఇంత అనుమానమా?
సర్లే, ఇదేం చూసావు? చైనా యుద్ధంలో శత్రువుల్ని వెతుక్కుంటూ మా బెటాలియన్ ముందుకెడుతోంది. ఉన్నట్టుండి 10 గజాల దూరంలో ఠక్కున శత్రు సైనికులు పొదల్చాటి నుంచి లేచారు. వాళ్ళు శత్రువులా కాదా అన్న అనుమానంలో పడి 5 నిమిషాలు ఆలస్యంగా మా వాళ్ళకి ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చాను. ఈలోగా శత్రువులు మా బెటాలియన్ మొత్తాన్ని పచ్చడి పచ్చడి కింద చావగొట్టేశారు. నేనొక్కడే చావు తప్పి కన్నులోటపోయి బతికి బయటపడ్డాను. అఫ్కోర్స్ ఆ తర్వాత భారత ప్రభుత్వం నన్ను ఇంటికి వెళ్ళిపోయి విశ్రాంతి తీసుకోమందనుకో, అది నీకు అనవసరం. వెల్, నీ ముక్కు నాకు నచ్చలేదు, నా పొలం నీ కౌలుకివ్వను. వెళ్ళిపో, వెళ్ళో.
రామ రామ హరే హరే రామ.
సుబ్బులు, భోంచేసేద్దామా?
5 నిమిషాలు ఆగండి, దేవుడికి ఇంకా నైవేద్యం కాలేదు.
అమ్మ వేస్తుందండోయ్. రా అమ్మా.
అదేమిటమ్మా, 4 రోజుల తర్వాత వస్తానని ఉత్తరం రాశావు?
పరీక్షలు అయిపోగానే ఊటీ వెళదామని మా ఫ్రెండ్స్ అందరూ ప్లాన్ వేశారు నాన్న. నేను వెళదాం అనుకున్నాను, కానీ ఎందుకు మిమ్మల్ని చూడాలనిపించి వెంటనే వచ్చేసాను.
నా తల్లి, నా బంగారు అమ్మా నాన్న అంటే బిడ్డకు పంచి ప్రాణాలు. రా అమ్మారా.
రే హిట్లర్, హిట్లర్, ఎరా నా ఇంట్లో పొట్ట పైలేలా తిండి తిని పక్కింటికి కాపలా కాస్తావా రాస్కెల్. అమ్మాయి వచ్చింది చూసావా? అమ్మాయిని చూసావా అని అడుగుతున్నాను. సన్నాసి విధవా, నన్ను చూసి కాదురా, అమ్మాయిని చూసి ఆనందంగా మొరగాలి. అంత రాంగ్ యాక్షనే దరిద్రపు కొంకకి. పో, వెళ్ళి పక్కింట్లో పడుకో పో. ఈ పక్కింటికి పోయావా? నా ఇంటికి మాత్రం రాకు.
మన కాలేజీకి కూడా ఇవాళ నుంచి సెలవులు ఇస్తున్నారా? ఇంటికి వెళ్ళక తప్పదు. మా నాన్న ఉత్తరాల మీద ఉత్తరాలు రాస్తున్నాడు.
వెళ్ళు, దానికంత బాధ ఎందుకు?
ఈ 4 రోజుల్లోనూ తన ఇల్లు ఎక్కడో కూడా తెలుసుకోలేకపోయాం. అది నా బాధ.
ఇంత పెద్ద మహానగరంలో ఎక్కడని తెలుసుకోగలను రా. అప్పటికే సిగ్గు లేకుండా గూర్ఖాల రాత్రి బోళ్ళు ప్రతివీధి తిరుగుతూనే ఉన్నాం కదా.
ఒరే సూరి, నువ్వు నాకు సహాయం చేసి పెట్టాలరా.
ఏమిట్రా దువ్వుతున్నావు, విషయం ఏమిటో చెప్పు.
నేను ఊరేళ్ళక తప్పదురా. నువ్వు కొంతకాలం ఇక్కడే ఉండి ఎలాగైనా సరే శాంతి అడ్రస్ తెలుసుకుని నాకు తెలియజేయాలి.
అమ్మో, రేపు ఈ పారికి మా ఊళ్ళో లేకపోతే మా నాన్న తిరుగుటపారి ఇక్కడికి వచ్చి మన ప్రిన్సిపాల్కి ఓ సినిమాగా చెప్తాడు. దాంతో వీడికి పిచ్చెక్కి నన్ను డిమాండ్ చేస్తాడు తెలుసా?
రే ప్లీజ్ రా, ప్లీజ్ రా, ఎలాగైనా సరే నువ్వు హెల్ప్ చేయాలి.
సరే సరే సరే, ఓ పని చేస్తా. ఇవాళ నైట్ మా ఊరెళ్ళి ఓ వారం రోజులుండి తిరిగి వచ్చి నీ పని చూస్తా. ఎలాగైనా నీ శాంతి అడ్రస్ తెలుసుకుని నీకు తెలియజేసే బాధ్యత నాది.
మొత్తం ఎంతైందిరా బృహస్పతి?
36 పచార్లు, 23 చిన్న నిట్టూర్పులు, 16 పెద్ద నిట్టూర్పులు ఉన్నాయా.
ఓరి నీ మొహం ఈడ్చా, ఇందాక నుంచి నువ్వు రాస్తుంది నా పచాల లెక్క. రే, నువ్వు బృహస్పతివి కాదురా, వాసన కొట్టే వనస్పతివి, అక్షర జ్ఞానం లేని వాచస్పతివి. నేను అడిగింది ధాన్యం బస్తాల లెక్క.
జీతం 340 బస్తాలండి.
బస్సు వచ్చే టైమే అరగంట దాటింది. అబ్బాయి ఇంకా ఇంటికి రాలేదే. ఏం మాట్లాడమే?
ఏం మాట్లాడితే తమరు శివకాశి చిచ్చుబుడ్లా మండిపడతారో తెలియక మౌనం వహించానండి అయ్యా.
సంతోషించాలే. అడుగు, మాటలోనే వచ్చేస్తున్నాడు బావాడు. రారా రావుడు, ఇదేనా రావడం?
కాదు, ఓ వారం రోజుల క్రితమే వచ్చి బస్ స్టాండ్లో అడుక్కు తింటున్నాను.
అదే మాటరా బడుద్దాయని. బస్సు వచ్చి గంట అయితే ఇప్పుడు వస్తున్నావేమిటి?
మన ఇంటికి దోవెటో మర్చిపోయాను.
పుట్టిన ఊళ్ళో సొంత ఇంటికి దోమ మర్చిపోయావా? ఇదెక్కడ చూచను రా?
అప్పుడప్పుడు నేను అలా మర్చిపోతూ ఉంటాను మామయ్య.
మామయ్య? రే రే, నేను నీ కన్న తండ్రిని రా.
చూసావా తాతయ్య, అది కూడా మర్చిపోయాను. మానసికమైన కొన్ని బాధల్లో ఉండటం చేత మరుపు వచ్చేసింది.
బాధలా? నెల తిరిగేసరికి నేను నీకు బిళ్ళ కుడుము లాంటి 1000 రూపాయలు ఎంబో పంపిస్తుంటే ఇంకా నీకు బాధలేమిటి నా పిండాకుడు?
ఉంటాయి. ఎదిగిన కొడుకు అంతగా ఎదగని తండ్రికి చెప్పుకోలేని బాధలు కొన్ని ఉంటాయి.
ఒరే ఇల్లు ఇటు.
చూసావా బాబాయ్, అది కూడా మర్చిపోయాను.
నమస్కారం బాబు గారు.
బాగున్నావా షడ్రకుడా?
ఒరే బృహస్పతి, ఎదిగిన కొడుకు తండ్రికి చెప్పుకునే బాధలు ఏముంటాయిరా?
ఆయ్, ఏమైనా ఉండొచ్చండి అయ్యా. ప్యాంట్లు బిగితైపోవచ్చు, షర్ట్లు సరిపడపోవచ్చు, చేతులు పనీళ్ళు చంకల్లో తిరిగిపోయి ఉండొచ్చు.
ఓహో, ఎరా రావుడు, నీ బాధ బట్టల గురించగా బాధపడకు, కొత్తవి గుర్తిస్తానులే.
బట్టల గురించి బిస్కెట్ల గురించి బాధపడే వయసు దాటిపోయింది బావా నాకు.
తండ్రిని తండ్రిని.
అవును తండ్రి, నా బాధ నా మనసు గురించి, ఆ మనసును దోచేసుకున్న ఓ మనిషి గురించి.
రావుడు, పేపర్ చూస్తున్నావా?
అవును
అందులో వివాహ ప్రకటనలు ఉన్నాయి చూసావా?
చూశా.
అలా మా దగ్గర ఎదిగిన కొడుకున్నాడని పేపర్లో వేసే కర్మ మాకు పట్టకుండా నేను ముందుగానే జాగ్రత్త పడి నీకు సంబంధం ఖాయం చేశాను రా. నా చిన్ననాటి స్నేహితుడు కూతురు, పిల్ల కుందన బొమ్మలా ఉంటుంది.
ఈ కుందనపు బొమ్మల్ని చందనపు చెక్కల్ని నేను చేసుకున్నానా?
అదేమిట్రా, వాళ్ళకి నేను మాట ఇచ్చేశాను.
మాటిచ్చావో డబ్బులు మోటిచ్చావో నాకు అనవసరం. మీరు ఖాయం చేసిన ఈ సంబంధం మాత్రం నేను చేసుకోను.
అంటే మేము నీ కంటికంత వెర్రి పీనుగుల్లా అంటున్నావేమిట్రా? రే, తాతలు మిగిల్చిన ఆస్తి బోలెడున్నా సంఘంలో గౌరవం ఉండాలని మేస్టారు ఉద్యోగం చేస్తూ హుందాగా బ్రతుకుతూ 10 మంది జీవితాన్ని చక్కదిద్దుతున్న మనిషిందా నేను. నేను నీకు అంత లోకువైపోయానురా.
ఇది నీ గౌరవానికి సంబంధించిన ప్రశ్న కాదు, నా జీవితానికి సంబంధించిన విషయం. నువ్వు చెప్పావు కదా అని ఓ ముక్కు ముఖం తెలియని పిల్ల మెళ్ళలో తాళి కట్టేంత మూర్ఖుని కాదు నేను.
కావాలంటే నీకు ఆ పిల్లని రేపే చూపిస్తాను. ముక్కు మొహమే కాదు, చెవులు పాదాలు కూడా బాగా చూసుకుందు గాని.
నేను అలా చూసుకోను, ఆ పిల్లని చేసుకోను. పెళ్ళంటూ చేసుకుంటే నేను మనసారా ప్రేమించిన అమ్మాయినే చేసుకుంటాను.
ఒరే బృహస్పతి, మా వెధవ ప్రేమలో పడ్డట, వాడిని ఎలా దారిలోకి తీసుకురావాలో కాస్త సలహా చెప్పు.
వెంటనే అబ్బాయి గారికి ఆయన ప్రేమించిన అమ్మాయినిచ్చి పెళ్లి చేసిండి అయ్యా, తిక్క కుదురుతుంది.
చంపుతా కుంకాక్షి. అయినా నీ సలహా విని బాగుపడ్డవాడేవాళ్లే.
అంత మాట అనకండి అయ్యా. నిన్ననే మా ఆవిడ నా సలహా వింది, పాటించి బాగుపడింది.
ఏమిటా సలహా?
మీనాక్షి, ఎలాగూ రోజు వంట నేనే చేస్తున్నాను కదా, ఈ 4 గిన్నెలు తోమడానికి పని మనిషి ఎందుకు దండగా, ఆ గిన్నెలు నేనే తోమేస్తాను, పని మనిషిని మాన్పించేసే అని సలహా ఇచ్చాను.
ఆహా,
వెంటనే నా సలహా మెచ్చేసుకుని తక్కువ పాటించేసింది.
ఒరే నువ్వు అంట్ల వెధవురా, తోవుకో, అంట్లు తోవుకో, నీ గతంటే వెధవా అని.
బొబ్బిలి బ్రహ్మన్న.
దాంట్లో హీరో ఎవరు?
కృష్ణరాజు భాయ్.
కృష్ణం రాజా.
నీ తండ్రి.
కృష్ణరాజు అంటే తెలవదా? ఫాల్తుగా లెక్క సైన్మాలు చూడవు బిడ్డ. కృష్ణరాజు అంటే ఏమనుకున్నావు? చేపుట్టుంటాడు భయ్, గింతంత కళ్ళుంటాయి, షేర్ తీరుంటాడు అనుకో.
నీ తండ్రి
ఇట్లా చూసిందంటే చాలు పబ్లిక్ పిసా వెళ్ళాలి. ఎంత ఇజ్జత్ ఉన్నాడంటే గా గావులా గాయన తినమంటే తినాలి, పండుకోమంటే పండుకోవాలి, లేగవమంటే లేగవాలి. గంత ఇజ్జత్ ఉన్నాడు అన్నట్టు. ఎవడైనా ఫాల్తుగాడు పొరపాటు చేసిందనుకో గాంతానికి తీసుకుపోతాడు. ఆయన ఏం చేస్తాడు తెలుసా? గావంలో చౌరస్తూ ఉంటది కదా, గాడకపోతాడు. గిట్ల బండ మీద గిట్ల కూకుంటాడు. కూకుని ఏం చేసిండు అనుకున్నావు? ఒక గుంజ బాతిండు, అండ్ల కత్తి పొడిచిండు. తీస్తా పొడుస్తా, తీస్తా పొడుస్తా, తీస్తా పొడుస్తా అంటాడు భయ్. ఇంటర్వాల్ పడింది. పారి నా బిడ్డ వస్తున్నాడు రా, ఒక్కసారి చూడరా, అదే ఎట్లున్నాడు చూడు.
నీ తండ్రి.
365 రోజులు వాల్ పోస్టర్ లెక్క కల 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 కల్లాడుతున్నా నా బిడ్డ. బిడ్డ ఆట వదిలేసిండ్రా
సెలవులు ఇచ్చారా అనే నీ ఉద్దేశం?
గంతే మళ్ళా
ఇచ్చారు, అందుకే ఇంటికి రాక తప్పలేదు.
మంచిగైంది. గాని బిడ్డ వరంగల్ జిల్లాలే ఆడికెళ్ళి నీకు 100 రోజులు పిక్చర్ లాంటి సంబంధం వచ్చింది బిడ్డ. పిల్ల ఎట్లుంటది అనుకున్నావు? సాయిత్రమ్మలే ఏంద్రా గట్ల చూస్తావు? సావిత్రమ్మ అంటే ఎవరనుకున్నావు? ఓల్డ్ పిక్చర్ హీరోయిన్, దాని లెక్క జబర్దస్త్ ఉంటది. వరల్డ్ రైట్ రైట్స్ కి 4 లక్షలు ఇస్తాం, బొమ్మనిచ్చెయ్యి అన్నారు.
నీ తండ్రి
4 లక్షలు ఇస్తావు? మా బొమ్మ అంటే ఏమనుకున్నావే? 100 సంవత్సరాలు గ్యారంటీ గల బొమ్మ, 5 లక్షలు ఇస్తే ఇస్తా అన్న. ఒప్పుకున్నారు. ఇవాళ రేపు అగ్రిమెంట్ చేసుకునేందుకు వస్తారు. ఒప్పుకోమంటావు?
నువ్వు ఒప్పుకో మానుకో, నువ్వు తెచ్చిన పిల్లలు మాత్రం నేను చస్తే చేసుకోను. అది సావిత్రి అమ్మలా ఉండని, లేకపోతే కాంచనమాల అమ్మమ్మలా ఉండని, నాకు అనవసరం. మళ్ళీ ఈ విషయం మాట్లాడమంటే నేను పట్నం వెళ్ళిపోతాను అంతే.
గిదేంది భయ్యా డిస్కషన్ అవుతున్నదేంది? గస్సల్ లోక జ్ఞానం లేని ప్రొడ్యూసర్ అంటే గీడనుకో రాదు. గిస్సంటోడు సినిమా ఫీల్డ్కి పనికిరాడు భయ్. అవు పనికిరాడు.
నీ తండ్రి.
ఈ నెగిటివ్ రైట్స్ మీద నాకు 5 లక్షలు రావాలే గంతే. మద్రాస్. నమస్తే సుమన్ సారు.
నమస్తే.
నీతోని గౌతమిని హీరోయిన్ గా పెట్టి ఈ సత్యమూర్తి గారి డైరెక్షన్ లో సినిమా తీస్తున్నానంటే ఈ లైఫ్ కి ఇంకేం కావాలి? నా జన్మ ధన్యమైపోయింది అన్నట్టు. ఏమ్రామూర్తి, నీ లెక్క ఫాల్తు సినిమాలు తీస్తాననుకున్నావు, సుమన్ గారిని పెట్టి సినిమా తీస్తావే.
మీ నాన్నగారికి సినిమా పిచ్చి మరీ ముదిరిపోతోందిరా. ఎవరితోనైనా చెప్పుకుంటే సిగ్గుచేటు. మొన్న ఉల్లిపొర కాగితం లాంటి లంగా జాకెట్ తీసుకొచ్చి అవి వేసుకుని నన్ను జయమాల్లా డాన్స్ చేయమని ఓ రాత్రంతా పోరు పెట్టారా.
వీలైనంత త్వరగా నాన్నని వైజాగ్ తీసుకెళ్లి పిచ్చాసుపత్రిలో చేర్పిస్తే గాని. అమ్మా, వాళ్ళెవరు?
ఆయన జగన్నాథం గారని మిలిటరీ మనిషిరా. ఆయనకి ఈ ఊళ్ళో భూములున్నాయి. కౌలుదారులు సరిగ్గా డబ్బివ్వడం లేదని ఆయన కుటుంబంతో సహా ఈ ఊరు వచ్చేసి మొన్ననే ఆ ఇల్లు కొనుక్కుని దాంట్లో దిగారు.
మీ శాంతి వాళ్ళ అమ్మా నాన్న ఈ మధ్యనే మా ఎదురింట్లోనే దిగారు. అంచేత నువ్వు వెంటనే బయలుదేరి మా ఊరు వచ్చాయి. నీకు శాంతి కనిపిస్తుంది, మనశ్శాంతిగా అనిపిస్తుంది.
అయ్యయ్యో సుకు సుకు, అయ్యయ్యో కరు మైక్యా సుకు సుకు, అయ్యయ్యా కరు మైక్యా సుకు సుకు.
వాడు సూకు సూకు అని కూస్తున్నాడు. ఆ కూతకు అర్థం ఏమిట్రా బృహస్పతి?
సూకు సూకు అంటే అబ్బాయి గారు ప్రేమించిన పిల్ల పేరు సూర్యకుమారి అయి ఉండొచ్చండి అయ్యా, అందుకే సూకు సూకు అంటున్నారు.
అదేమిట్రా ఇలా అర్ధాంతరంగా బయలుదేరేమిటి?
ఉత్తరం వచ్చిందమ్మా, అర్జెంటుగా వెళ్ళాలి. నానా నేను బయలుదేరుతున్నా.
నీ పెళ్లి విషయం ఎటు తెచ్చకుండా ఇప్పుడు బయలుదేరావేమిట్రా?
ఇంకా తేల్చేదే ఉంది నాన్న, ఆ పని మీద వెళ్తున్నాను. ఓ 5-6 నెలల లోపున అటువైపు నుంచి కూడా అంగీకారం పొందాక అప్పుడొచ్చి మీతో చెప్తాను.
6 నెలల లోపు ఆ పని వల్ల అవుతుందా?
తప్పకుండా.
మొండి మనిషివి, నీ వాదనే నీది కానీ మా మాటలు వినిపించుకోవు కదా. సరే అలాగే నీ ఇష్ట ప్రకారమే కానివ్వు. ఇవాళ ఏప్రిల్ 14, అక్టోబర్ 15 కల్లా నీ ప్రేమ విషయంలో నువ్వు ఓ దారిని పడకపోతే ఆ మర్నాడు నేను కుదిర్చిన పెళ్లి నువ్వు చేసుకు తీరాలి. దానికి ఒప్పుకుంటావా?
డన్. ఈ లోపు నా గురించి కానీ నా పెళ్లి గురించి కానీ మీరు ఏమీ ఆలోచించకూడదు, ఏ ప్రయత్నాలు చేయకూడదు. అక్టోబర్ 15 లోపు ఓ చక్కటి శుభవార్తతో సహా వచ్చి మీ ముందు వాళ్తాను. It's a challenge.
రే రాముడు, ఒక్క ఉత్తరముఖ రాష్ట్ర బస్ స్టాండ్కి వచ్చాను కదరా.
ఇంత చిన్న ఊళ్ళో ఆ మాత్రం కనుక్కోలేకపోతా అన్న ధైర్యంతో వచ్చాను రా. అవును, ఈ ఊళ్ళో ఎవడికి వాడే మీ ఇంటి అడ్రస్ చెప్పి వెళ్ళిపోతున్నారు కానీ మీ ఇంటి దాకా రమ్మంటే ఇదిగో వస్తానంటూ పారిపోతున్నారు ఏమిట్రా?
ఇంకా సేపట్లో నీకే తెలుస్తుంది. అడుగు వస్తున్నాడు మా నాన్న.
వారి ఈ పోరగాడెవర్?
ఆ పట్నంలో రూమ్మేట్ అని చెప్పానే రాంబాబు, ఇతనే.
నమస్కారం అండి.
వరెబ్బా, అచ్చు అకనా పెళ్ళంట లెవెల్లో ఉన్నళ్ళే బిడ్డ. ఫిగర్ అయితే లేదు, నువ్వు డెఫినెట్ 200 రోజు బొమ్మే.
సూరి, ఇందా కాఫీ.
అమ్మా, ఇతనే నా రూమ్మేట్ రాంబాబు.
నమస్కారం అమ్మా.
నమస్కారం బాబు. మీ ఇద్దరు అన్నదమ్ముల్లా ఎంతో కలివిడిగా ఉంటారని మా సూరి ఎప్పుడూ చెప్తుంటాడు బాబు.
సెలవులు కదమ్మా, 4 రోజులు మా ఊళ్ళో ఉంది కానీ రారా అంటే వచ్చాడు.
అలాగా.
గట్లనే ఉండమని రాదురా, మనకేం లాస్ అవుతుంది? 4 దినాలు కాకపోతే ప్రేమాభిషేకం తీర్నా ఏడాది పాటు మన థియేటర్లోనే ఉండమను. ఇదిగో బిడ్డ, బిల్ అయితే తీసుకో.
బిల్లా?
అవు,
బిల్లు ఎందుకండి?
ఇప్పుడు నువ్వు తాగిన కాపీకి పైసలు ఎవరిస్తారే? చూడు బిడ్డ, నేను పైసలు తాన చాలా నిక్కచ్చుకుంటా. గిట్ల పైస పైస కూడబెట్టి 10 లక్షలు చేసి మా మూర్తిగాడు ఏడ్చి చచ్చేటట్టుగా సైన్ తీసేటందుకు వెళ్ళిపోతా మద్రాస్.
నమస్తే వెంకటేష్ బాబు. అరెబ్బా, జబర్దస్త్ ఉన్నావు కదవా. నిన్ను హీరోగా పెట్టి నేను సైన్ తీస్తానంటే ఈ లైఫ్ ఇంకేం కావాలి? నా జన్మ ధన్యమైపోయింది అన్నట్టు. ఏమ్రా మూర్తి, గట్లా చూస్తుంటివి, ఏమైంది? నీ లెక్క ఫాల్తు సైన్మాలు తీస్తాననుకున్నావు, వెంకటేష్ బాబుని పెట్టి సైన్మా తీస్తున్నావే.
ఏమండి?
రేయ్, ఆయన ఇంకో గంట దాకా మన లోకంలోకి రాడు కానీ నువ్వు లోపలికి రా, స్నానం చేద్దామని.
స్నానాలు పానాలు తర్వాత రా, అసలు విషయానికి రా. మరి శాంతి వాళ్ళ ఇల్లు మీ ఇంటి ఎదురుగానవుగా, ఎక్కడా వాళ్ళ ఇల్లు?
అదిగోరా.
హలో,
మీరా? ఉన్నట్టుండి అలా అరిచేసరికి ఏ దయ్యమో భూతం అనుకున్నాను కదండి.
అంటే నా గొంతు అలా ఉందన్నమాట.
అబేబే, నో నో, మీ గొంతు మాత్రం అలా లేదండి. నో.
గొంతు మాత్రం అలా లేదంటే మనిషిని దయ్యంలా ఉన్నానా?
ఏమండి ప్లీజ్ అండి, చుట్టపు చూపుగా ఇందాకే మా సూర్యగాడి ఇంటికి వచ్చాను. మీది పక్కిల్లే అని తెలిసి పలకరిద్దామని వచ్చాను. మీరు ఇలా తిరకాసుగా మాట్లాడి తికమక పెట్టకండి ప్లీజ్.
ఈ ఊళ్ళో ఎన్నాళ్ళుంటారు?
నేను ఓ ముఖ్యమైన పని మీద వచ్చానండి, అది పూర్తయ్యేదాకా ఉంటాను.
పల్లెటూళ్ళలో పనులే ఉంటాయండి.
అది మిగతా పల్లెటూళ్ళలో లేకపోవచ్చండి, కానీ నాకు ఈ పల్లెటూరులో మాత్రం చాలా పనుందండి. ఆ పనేమిటో మీకు చెప్పగలిగేంత ధైర్యం నాకు వచ్చినప్పుడు చెప్తాను.
ఇక్కడ సరదాగా మాట్లాడే వాళ్ళు ఎవరూ లేక మహా బోర్గా ఉంటుంది. మీరొచ్చారు, ఇంకా టైం పాస్కి లోటు ఉండదులేండి.
Thanks అండి.
బస్సులో ఏమీ పారేసుకోకుండా వచ్చారా?
అబేబే నోనో, ఈ మధ్య నేనేం పారేసుకోవట్లేదండి, చాలా జాగ్రత్తగా ఉంటున్నాను.
ఇది మీ ఖర్చీఫే అనుకుంటా.
<laughs> అవునండి, thanks. ఇది నేను కింద పారేసుకోలేదండి, సరదాగా పడేసా.
గవర్నమెంట్ నా దగ్గర గన్ను లాక్కోకపోయింటే ఈ పాటికి రాసుకెళ్ళి ఫట్ ఫట్ మంది షూట్ చేసి ఉండేవాడిని. మాట నిలకడలేని మనుషులు, మాట నిలకడలేని మనుషులు, మాట నిలకడలేని మనుషులు. ఆ సైకిల్ ఏమిటి? నీ గొత్తేమైంది? మీ దేవుడు ఎత్తుకెళ్ళాడా?
ఇవాళ శుక్రవారమా? మౌనవ్రతం కాబోలు నా కర్మ. ఇలా కూర్చో. ఏమిటి శుక్రవారం నాడు మొగుణ్ణి కూడా ముట్టుకోవద్దన్నాడా మీ దేవుడు? నా కర్మే. ఇదిగో ఇలా చూడు, ఇప్పుడే వచ్చింది ఉత్తరం. మా రంగనాథం గారు రాశాడు. కొన్ని అనివార్య కారణాల వల్ల తన కొడుకు తన నుంచి దూరంగా వెళ్ళిపోయాడని, 6 నెలల వరకు తిరిగి రాడని, అంచేత పెళ్లి 6 నెలలు వాయిదా వేయాలని మాత్రం రాసి ఊరుకున్నాడు. ఆ కారణాలు ఏమిటో, వాయిదా ఎందుకో రాసి ఏడవలేదు రాస్కెల్.
ఇదిగోనండి అయ్యా.
ఎందుకురా ఇప్పుడు ఇవి?
అరుస్తున్నారుగా, అవసరమేమోనని.
బాగుంది, ఇలా ఇచ్చి కాస్త వంగు. దరిద్రం మర్యాదలు నువ్వును. అసలు అమ్మాయి చదువు అయిపోయింది కదా, వచ్చే నెలలో చక్కగా పెళ్లి చేసేద్దామని ఊపలాట పడితే 6 నెలలు వెనక్కి నెట్టేశాడే వెధవా. నాకు నా అల్లుడి కంటే అల్లుడి తల్లిదండ్రులు నచ్చాలని, లేకి మనుషుల్లా కాకుండా నాలా డిగ్నిఫైడ్ గా ఉండే మనుషులై ఉండాలని రూలు పెట్టుకుని ఎన్నో సంబంధాలు కాదన్నానే. సరే, మా రంగనాథం గారంటే నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన వెధవ కావడం వల్ల వాడు వాడి పెళ్ళాన్ని నాకు నచ్చి ఈ సంబంధానికి ఒప్పుకుంటే ఇలా చేస్తాడా సన్నాసి? వద్దు, అలా సైకిల్ చేయకు. ఆదివారం మధ్యాహ్నం టీవీలో వార్తలు చూస్తున్న ఫీలింగ్ వస్తుంది నాకు. అసలు ఈ ఉత్తరం చూస్తుంటే ఇదేదో తిరకాసు వ్యవహారంలా అనిపిస్తుంది. అబ్బాయి ఎలా ఉంటాడో ఏమిటో, వెంటనే వాడి ఫోటో అయినా పంపమని ఉత్తరం రాసి పడేస్తానుండు.
పిల్ల మాకు నచ్చింది అక్కయ్య గారు.
మంచిది బాబు, తమరు కట్న కానుకలేవి ఆశించని మనుషులని సూరిబాబు ముందే చెప్పాడు.
అయితే త్వరలో ముహూర్తం పెట్టించేద్దాం, ఆలస్యం దేనికి?
మా సిద్ధాంతి గారితో మాట్లాడి తర్వాత తెలియజేస్తామండి.
మంచిదండి, వెళ్ళొస్తామండి. సూరిబాబు, నీ రుణం తీర్చుకోలేను బాబు. నీ దయవల్ల మా చిట్టి ఓ ఇంటిదైతే నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటుంది.
వద్దులేండి, ఇప్పటికే దీపాలు ఎక్కువైపోయి నా బుర్రంతా నూనె కప్పుకొడుతుంది. అత్తయ్య గారు, ఇప్పుడు మీ చిన్నమ్మాయికి కూడా సంబంధం కుదిరిపోయింది కాబట్టి నేను సీత పెళ్లి చేసేసుకుందామని.
ఏమ్మా,
ఆయన చెప్పింది సబబుగానే అనిపిస్తోంది.
అలాగే నీ మానాన్ని నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళమ్మా, నేను కాదన్ను. నీ చిన్న తమ్ముడు గోపి విషయం నువ్వేం పట్టించుకోవద్దమ్మా. వాడికి చదువు సరిగ్గా అంటడం లేదు. రేపో మాపో నేను గుట్టుకుమన్నాక వాడికి నడివీధిలో అడుగు తినే పరిస్థితి ఏర్పడుతుంది.
అమ్మా,
పర్లేదమ్మా, ఎందరో అనాథ బిడ్డలు గాలికి పుట్టి ధూళికి పెరగడం లేదు. నువ్వు పెళ్లి చేసుకుని సుఖపడమ్మా. నీ తమ్ముడి భారాన్ని ఈ జబ్బు తల్లి మీద మోపి నువ్వు హాయిగా పెళ్లి చేసుకోమ్మా.
అమ్మా,
ఆవిడ లేరు, కిందకి వెళ్ళిపోయారు, చాలాసేపు అయింది.
ఇదే చెప్తున్నాను,
వద్దు, నువ్వేం చెప్పద్దు, మనం పెళ్లి చేసేసుకుంటున్నాం అంతే.
600 అయినా సరే
వద్దు సీత, ఆవేశం వరకు మనం పెళ్లి చేసుకుంటున్నాం అంతే.
గోపిగాడి డిగ్రీ పూర్తయ్యేదాకా నేను పెళ్లి చేసుకోనుగాక చేసుకోనమ్మా. చెప్పదయచేసి మరీ చెప్తున్నాను.
నా తల్లి, నా బంగారే, తమ్ముడంటే నీకెంత ప్రేమమ్మా.
మా తమ్ముడికి ట్యూషన్.
వద్దు వద్దు, అర్థమైపోయింది సీత, నా డ్యూటీ ఏమిటో నాకు అర్థమైపోయింది. మీ తమ్ముడికి గట్టి ట్యూషన్ పెట్టించి వీలైతే మార్కులు వేయించి వాడిని డిగ్రీ పాస్ అయ్యేలా చూడాలి. దానికి ఎలాగో 4 ఏళ్ళు పడుతుంది. ఈ లోపల మీ పెద్దకు పెళ్ళై దానికో కూతురు పుడితే దాని పెళ్లి కూడా మనమే చేయాలి. ఈ లోపల మీ చెల్లెలకి పెళ్ళై దానికో కూతురు పుడితే దానికో మంచి సంబంధం మనమే చూడాలి. ఇలా అన్ని సంబంధాలు చేసి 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 మనం ఎప్పుడు పెళ్లి చేసుకుంటామో తెలుసా?
మా తమ్ముడు ట్యూషన్ విషయం ఏమిటి?
ఏమిటో ఈ ట్యూషన్లు ఏమిటో, ఈ గోల ఏమిటో. అసలు మనిషి ఎందుకు పుడతాడో? దేవుడున్నాడా? ఈసారి కపిల్ దేవుని అడగాలి. అసలు పరీక్షలు కనిపెట్టిన వాడు ఎవడు? ట్యూషన్లు ఎందుకు మనిషికి? ఏం అర్థం కావట్లేదే. ఫుట్బాల్ ఎందుకు ఆడతారు? ఈసారి కనపడితే ఏమన్నా శంకర శాస్త్రం అడగాలి.
ఏం సినిమా అండి?
ఖైదీ.
ఆహా,
అందులో హీరో ఎవరనుకున్నావు? చిరు అంటారు చూడు, గదేన్వయా చిరంజీవి.
నీ తండ్రి
యాక్టింగ్ అయితే ఇలా చేసిండు అన్నట్టు. అందులో ఒక ఇలన్ గారు ఉన్నాడు. ఎవరనుకున్నావు? మన రావు గోపాలరావు పోయి ఆడ అచ్చు రాక్షసుడు అన్నట్టు. ఆడేం చేసింది తెలుసా? చిరంజీవి గారిని ఒక కేసులో ఇరికించిండు. గంతే, చిరంజీవి పరేషన్ అయిపోయి ఉరకబట్టిండు. ఎక్కడికి పోయిండు అనుకున్నావు? జంగల్ పోయిండు బిడ్డ. జంగల్ అంటే గస్సుంటి గిస్సుంటి జంగల్ అనుకున్నావు. అందులో షేర్లుంటాయి, పుళ్ళుంటాయి, ఏనుగులుంటాయి.
నీ తండ్రి
ఒక్కడేని పోయి అన్ని పూరంగా క్రూర జంతువులు అన్నట్టు. అందులో చిరంజీవి ఉరకబట్టిండు, వెనకమాల పోలీసులు ఉరకబట్టిండు. ముందు చిరంజీవి ఉరకబట్టిండు, వెనకమాల పోలీసులు ఉరకబట్టిండు. గట్ల
అలా ఎంతసేపు ఊరుకుతార్?
2.5 గంటల సైన్మపై గట్ల ఉరుకుతూనే ఉంటారు. ముందు చిరంజీవి ఉరకబట్టిండు, వెనకమాల పోలీసులు ఉరకబట్టిండు. ముందు చిరంజీవి, వెనకమాల పోలీసులు, ముందు చిరంజీవి, వెనకమాల పోలీసులు.
ఒరే రావుడు, నువ్వు ఎక్కడున్నావు? నీకు అర్జెంట్ పడిందిరా.
అబ్బా, మీ నాన్న నా మెదడు పూర్తిగా తినకుండా కాపాడావురా.
శాంతి గురించి అన్ని వివరాలు సేకరించాను రా.
ఏమిట్రా అది? త్వరగా చెప్పు.
విని నువ్వు బాధపడవు కదా.
బాధపడరేట్రా?
వాళ్ళ నాన్న అమ్మాయికి ఏదో సంబంధం ఖాయం చేశాడు రా.
అయిపోయిందిరా, అంతా అయిపోయింది.
సంబంధం ఖాయం చేశారు కానీ పెళ్లి చేసేయలేదు కదా. నువ్వు అలా 16 వారాలు మునిగిపోయిన వాళ్ళ డేరా పడిపోకు.
సంబంధం ఖాయం చేశారంటే పెళ్లి కుదిరిపోయినట్టే కదరా.
కాదు, వాళ్ళ అమ్మా నాన్న చూపించిన మనిషి ముందు బొమ్మలా తలంచడానికి శాంతి ఏం పసిపిల్ల? నువ్వు అమ్మాయిని ప్రేమిస్తున్నట్టే ఆ అమ్మాయి నిన్ను కూడా ప్రేమిస్తుంది. ఇది తేలిపోయిన విషయమే కదా.
అదే ఇంకా గట్టిగా తేలలేదురా.
అదే నేను తేల్చేయమంటున్నాను. రేపు ఎలాగైనా సరే శాంతిని ఒంటరిగా కలు. మీ మధ్య ఉన్న మంచుతరం తప్పించి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని సూటిగా చెప్పేయి.